చెప్పగలవా అంటే ప్రత్యేకత ఉందని మరణం నుంచి తిరిగి లేచి లేపారు. లాజరుని లేపాడు కదా, కానీ పునరుద్ధానుడిగా
ఆపదలో నన్ను వెన్నంటి ఆదుకుంటివి, నా కాపరి నీవైనా.
చేసుకుని పునరుద్ధానాన్ని పాటిస్తూ ఉన్నట్లయితే పునరుద్ధాన దినాన మనందరం ఎత్తబడతామని హెచ్చరిక చేస్తూ ఈ వాక్య భాగాన్ని ఇంతటితో ముగిస్తూ ఉన్నాం. దేవుడు తన మాటలను దీవించుగాక. ప్రార్థన చేసుకున్నాం.
సంఘమా, ఈ దినమున యేసు ప్రభు వారి పునరుద్ధానమును గురించి, పునరుద్ధాన మర్మమును గురించి తెలియచేయటానికి సూర్యోదయపు ఆరాధన లో కులమత ఆలయము పట్టించుకోకుండా అనేక మంది కాలినడకన, మరి టూ వీలర్స్ మీద, కార్లలో వారికి కలిగిన స్తోమతను బట్టి అనేక మంది ఈ ప్రాంతానికి రావటము, అనేక విషయాలలో వారు తెలుసుకొని వారి జీవితాలు ధన్యం చేసుకోవటానికి దేవుడిచ్చిన కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.